హాయ్ అండి, నేను మీ Gayathri. Welcome back to our channel Gayathri Pattipati. ఈ వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమికి నేను శ్రీకృష్ణునికి ఇష్టమైన నైవేద్యాలతో పూజ అయితే చేసుకున్నానండి. ఈ పూజ కోసం ముందుగా నైవేద్యాలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నానండి. నేను 5 రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నానండి. కాబట్టి వాటికి అవసరమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ముందుగానే వేయించుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. జీడిపప్పు, బాదము, కిస్మిస్ అండి, ఈ మూడు కూడా వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఫస్ట్ అటుకుల లడ్డు అయితే చేస్తున్నానండి. ఈ అటుకుల లడ్డు కోసము ఫస్ట్ స్టవ్ మీద కడాయి లాంటిది పెట్టుకొని నెయ్యి అయితే వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత అటుకులను అయితే వేస్తున్నానండి. నేను పెద్ద అటుకులను అయితే తీసుకున్నానండి. అటుకులు వేసి కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా చేత్తో పట్టుకొని చూస్తే మాత్రము ఇలా గట్టిగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్, పచ్చి కొబ్బరిని అయితే వేస్తున్నానండి. ఈ పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు కూడా, మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు అటుకులు అనేది చల్లారిపోయాయి కదండి. ఈ అటుకులన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్న అటుకుల పొడిలోకి యాలక్కలు, బెల్లం అండి, ఎంత కావాలో అంత బెల్లం అయితే వేసుకొని మరీ కూడా మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమంలోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని అయితే వేసేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చేసేసుకోండి. మొత్తం అంతటినీ కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు అటుకుల పాయసం అయితే చేస్తున్నానండి. ఈ అటుకుల పాయసానికి ముందుగా అటుకుల్ని వాటర్లో వేసేసి కొంచెం క్లీన్ చేసేసి స్ట్రైనర్లో అయితే వేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని అయితే పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని అందులో పచ్చి కొబ్బరిని వేసేసి బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు పాయసానికి నేను ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది బెల్లము పాకం రానవసరం లేదండి. బెల్లం అంతా కరిగిపోయి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది.
బెల్లం అనేది బాగా కరిగిపోయిందండి, జిగురు అనేది స్టార్ట్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు అందులోకి పచ్చి కొబ్బరి తురుము, మనము ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, క్లీన్ చేసి పెట్టుకున్న అటుకుల్ని కూడా అందులో వేసేసి ఆ బెల్లం సిరప్లోనే అటుకులన్నీ కూడా బాగా ఉడకనివ్వండి. అటుకుల్ని ఫాస్ట్గా కలపకండి, అటుకులన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. కాబట్టి కొంచెం స్లోగా కలిపి ఇలా బెల్లం సిరప్లో కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాచి చల్లార్చిన పాలనైతే యాడ్ చేసుకున్నానండి. పాలను కూడా నేను ఒక కప్పు పాలైతే తీసుకున్నాను. పాలు బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అటుకుల చిత్రాన్నం కోసము స్టవ్ మీద కడాయిని అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ పల్లీలను అయితే వేసి వేయించుకుంటున్నానండి. ఈ పల్లీలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి శనగపప్పు, ఉద్దిబ్యాలను కూడా వేసేసి ఈ రెండు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత అందులోకి కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి అండి, ఇవి వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి, ఇంగువ వేసి పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి పసుపు, ఉప్పు అండి, తగినంత ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన అందులోకి పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు అటుకుల్ని వాటర్లోకి వేసేసి వాష్ చేసుకొని ఇలా స్ట్రైనర్లో అయితే పెట్టేసుకోండి. స్ట్రైనర్లో పెట్టుకోవడం వలన పొడి పొడిగా అవుతాయి. ఇప్పుడు చల్లారిన కొబ్బరి మిశ్రమంలోకి అటుకులను అయితే వేసుకుంటున్నానండి. ఈ అటుకుల్ని వేసుకొని ఎక్కువ ఫాస్ట్గా కలపకోకుండా కొంచెం స్లోగా కలపండి, ఎందుకంటే అటుకులు అనేది విరిగిపోతాయి కదండి. కాబట్టి స్లోగా కలిపేసుకొని లాస్ట్లో లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ మీద 2 మినిట్స్ మాత్రమే ఉంచి తీసేయండి. ఇక్కడ నైవేద్యాలన్నీ రెడీ అయిపోయాయండి. అటుకుల పాయసము, అటుకుల లడ్డు, అటుకుల చిత్రాన్నం అండి, అలాగే పానకము. ఎన్ని నైవేద్యాలు ఉన్నా శ్రీకృష్ణునికి వెన్నంటే చాలా ఇష్టం కదండి. కాబట్టి నేను ఒక నైవేద్యంగా వెన్ననైతే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను నైవేద్యాలు అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. నేను శ్రీకృష్ణునికి ఇష్టమైన తులసి దళాలతోనే పూజ అనేది చేసుకుంటున్నానండి. నేను ఇంట్లోనే విగ్రహం, చిన్న విగ్రహం ఉండిందండి, కాబట్టి ఆ విగ్రహాన్ని పెట్టేసి ఇలా తులసి మాలతోనూ పూలతోనూ అలంకరించుకుంటున్నానండి. ఇలా అలంకరించుకున్న తర్వాత శ్రీకృష్ణునికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా అక్కడ పెట్టుకొని నా పూజనైతే స్టార్ట్ చేసేసుకున్నానండి. శ్రీకృష్ణుని అష్టకము, శ్రీకృష్ణునికి సంబంధించిన అవన్నీ కూడా చదువుకొని నా పూజనైతే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇక్కడ నా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ధూపం అయితే వేస్తున్నాను స్వామివారికి. ఇక్కడ స్వామివారి పాదాలైతే వేసుకున్నానండి. బియ్యపిండితో వేసుకున్నాను. లోపలి వైపుగా అడుగులు వేసేటట్లుగా పాదాలైతే వేసుకున్నానండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను అటుకులతోనే నైవేద్యాలన్నీ చేసుకొని శ్రీకృష్ణునికి పూజ అయితే చేసేసుకున్నానండి. ఈవినింగ్ వచ్చేసరికి మాత్రము గుడికైతే వెళ్ళామండి. వేణుగోపాల స్వామి గుడికైతే వెళ్ళాము ఈవినింగ్. అక్కడంతా కూడా చాలా బాగా చేశారండి. డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారు. ఇది గుడి బయట అండి. అక్కడ గుళ్ళో కూడా పిల్లలందరూ కూడా, మగపిల్లలైతే కృష్ణుని వేషంలోనూ, ఆడపిల్లలైతే గోపిక వేషాలు వేసుకొని చాలా ముద్దుగా ఉన్నారండి అందరూ కూడా. ఇక్కడ కనపడుతున్నారు చూడండి పిల్లలు కూడా. ఇక్కడ లోపలికైతే వెళ్ళామండి దర్శనం చేసుకోవడానికి. చాలా బాగా అలంకరించారండి స్వామివారిని, శ్రీకృష్ణునికి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.